పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని చిన్నబొంకూర్ గ్రామానికి చెందిన అర్నకొండ అంజయ్య తన ఒక ఎకరా ముప్పై గుంటల భూమిని భయభ్రాంతులకు గురి చేసి తన చిన్న కొడుకు సదానందం బలవంతంగా సదానందం పేరిట గిఫ్ట్ డీడీ రిజిస్ట్రేషన్ చేయించుకొని మళ్ళీ ఆ భూమిని తన భార్య నాగమణి పేరిట రిజిస్ట్రేషన్ మార్పిడి చేయించాడని, తను సింగరేణి పని దిగిపోగా వచ్చిన డబ్బులు బంగారం సైతం తీసుకొని అంజయ్య బాగోగులు చూడడం లేదని ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి తన భూమిని తనకు ఇప్పించాలని మీడియా ముఖంగా అంజయ్య ఆవేదన వ్యక్తం చేశాడు. అలాగే నాటు వేయడానికి రెడీగా ఉన్న తన పొలంలో నారుపై గడ్డి మందు స్ప్రే చేశాడని ఆరోపించాడు.
ఉన్నది. చిన్న ఆయన సదానందం, నడిపి కొడుకు పేరు రమేష్. చిన్న ఆయన కానిస్టేబుల్ సదానందం కాలనీలో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తాడు కానిస్టేబుల్గా.
గట్టిగా మాట్లాడు.
కానిస్టేబుల్గా Sadanandam, Arnakonda Sadanandam two towns two టౌన్లో కానిస్టేబుల్గా పనిచేస్తాడు.
ఇటు నన్ను చూడు.
ఆయనే నన్ను భయభ్రాంతులు చేసి అని ఆయన పేరు మీద పట్ట చేయించుకొని, గిఫ్ట్ డీడీ రాయించుకొని, ఆయన పేరు మీద చేయించుకొని, మళ్ళీ భార్య పేరు మీద నాగమణి పేరు మీద చేయించిండు. నాగమణి నా చిన్న కొడుకు నాకు సావుకు కారణం వీళ్ళే, నన్ను చంపుదామని చూస్తారు. రాత్రి నైట్లో నారుకు గడ్డి మందు కొట్టిండు, నారు చచ్చిపోయింది. ఇప్పుడు రేపు నన్ను కూడా చంపుతాడయ్యా. సదానందం కానిస్టేబుల్ చేయబట్టి నాకు ప్రాణగండం ఉన్నది అయ్యా. వాని మీద గట్టి చర్య తీసుకొని వాడిని వెంటనే జైలు పంపాలయ్యా. వాడు బయట ఉంటే మాత్రం నన్ను మాత్రం చంపిస్తాడు. దయచేసి నన్ను మోసం చేసి గిఫ్ట్ డీడీ కింద నా పావుదక్క రెండు ఎకరాల భూమి కూడా వాని ఒక్కని పేరు మీద చేయించుకొని మళ్ళీ భార్య పేరు మీద చేయించిండు. మళ్ళీ గోదావరిఖని మున్సిపాలిటీకి ఎదురుగా ఉన్న స్థలం కూడా వాని పేరు మీద చేయించుకొని మళ్ళీ భార్య పేరు మీద చేయించిండు అయ్యా. నాకు ఏం ఆధారం లేకుండా చేసిండు. నా సింగరేణి డబ్బులు రిటైర్మెంట్ పైన డబ్బులు కూడా పట్టించిండు అయ్యా. బంగారం పట్టించిండు, రూపాయలు పట్టించిండు, ఇక్కడ భూమి కూడా పట్టించిండు. నాకు ఏమి లేకుండా నాకు తిండి పెట్టనంటాడు. నాకు ఏమి ఆధారం లేకుండా అయింది అయ్యా. నా పింఛను మీదనే బతుకుతాను. నాకు రోగం వచ్చినా నొప్పి వచ్చినా ఆ పింఛను మీదనే బతుకుడు. నాకు పది రూపాయలు ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు అయ్యా. నాకున్న ఆధారం కూడా వాడు కాజేసుకున్నాడు. వాని పేరు చేసుకొని భార్య పేరు చేసుకున్నాడు. నాగమణి సదానందమును వెంటనే వాళ్ళ మీద గట్టి చర్య తీసుకొని వాళ్ళ మీద కేసు బుక్ చేయాలయ్యా. వాళ్ళు బయట ఉంటే మాత్రం నన్ను చంపిస్తారు. కోడలు
అవును బాపు, ఒక్క నిమిషం. ఇప్పుడు నీకు ఇద్దరు కొడుకులు కదా? ఇద్దరు కొడుకులు అయితే ఆయన ఒక్క ఆయన గిఫ్ట్ డి చేసుకోగా మరి ఇన్ని రెండు సంవత్సరాల నుంచి ఏం చేసినావు?
అప్పుడు అయ్యా నాకు అప్పుడు తిండి పెట్టిండు, బాగానే చూసుకున్నాడు.
ఆ, తిండి పెడితే ఒక్కనికి ఎట్లా చేసినావు?
అప్పుడు
ఇద్దరు కొడుకులకు చెరసగం చేయాలిగా.
ఇక నన్ను భయభ్రాంతులు చేసి పెట్టించుకున్నాడు. ఇక నిన్ను చూసే వాళ్ళు ఎవరు లేరు, నేనే అని భయభ్రాంతులు చేసి నువ్వు సంతకం పెట్టకపోతే నేను చంపుతానని బెదిరించి సంతకం పెట్టించుకున్నాడు నాగమణి వాడు.
ఉమ్.
ఇప్పుడు నాగమణి సదానందం చేయబట్టి నాకు ప్రాణగండం ఉన్నది. ఇప్పుడు దయచేసి వాళ్ళ మీద గట్టి చర్య తీసుకోవాలి.
వాడు బయట ఉంటే మాత్రం ఇప్పుడు నారునే చంపిండు. రాత్రి ఏ టైంకి వచ్చి గడ్డి మందు కొట్టిండో, రేపు నన్ను కూడా ఏ టైంకి వచ్చి కూడా చంపేది తెలియదు అయ్యా. నాకు వా- రమేషు, అది సదానందం, నాగమణి వీళ్ళిద్దరు కొడుకు కోడలు చేయబట్టి నాకు ప్రాణగండం ఉన్నది అయ్యా. దయచేసి నా వాని మీద గట్టి చర్య తీసుకోవాలి, కోడలు నాగమణి మీద, కొడుకు సదానందం మీద.
గిఫ్టెడ్.